నమస్తే, welcome to R P seven T V news. Komaram Bheem Asifabad జిల్లా చింతలమానెపల్లి మండలం గ్రామపంచాయతీ పరిధిలోని ధరంపల్లి ఎక్స్ రోడ్ వద్ద ప్రభుత్వ పాఠశాల లేక అద్దె భవనంలో విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారు. కాగా గత ఏడు నెలలుగా అద్దె డబ్బులు కట్ ఇవ్వకపోవడంతో తాళం వేసిన ఇంటి యజమాని ఎండకు రోడ్డు పక్కన కూర్చొని నిరసన తెలుపుతున్న విద్యార్థులు.
తాళం వేసి చేనుకు వెళ్ళిపోయిళ్ళు, తాళం వేసి మేము రోడ్డు మీద ఉన్నాం. అయితే ఈ ఇంటి వాళ్ళ మమ్మల్ని కూర్చొనియ్యలే. కూర్చొని తాళం వేసి వాళ్ళు చేనుకు పోయిళ్ళు. మేమేమో రోడ్డు మీద ఉంటున్నాం. కిరాయి పైసలు ఇయ్యలేదైతే రోడ్డు మీద కూర్చోబెట్టిర్రు.
స్కూల్ కోసం కలెక్టర్ని కలిసిన, ఎంఆర్ఓని కలిసిన, ఎంఈఓ కలిసిన, ఎం ఎంపీపీని కలిసిన, ఏ ఒక్కరిని కలిసినా మాకు రెస్పాండ్ అయితలేరు ఏ అధికారి కూడా. మేము ఇంక రెండు సంవత్సరాల నుండి పది ఒక్క కలెక్టర్ దగ్గర రెండు సార్లు పోయినా, ఎంఆర్ఓ దగ్గర పది సార్లు పోయినా, ఎంఈఓ దగ్గరికి మూడు సార్లు పోయినా, ఎవరి దగ్గర పోయినా మాకు న్యాయం జరుగుతలేదు. ఈ రెండు సంవత్సరాల నుండి రెంట్ కూడా మేమే అక్కడిక్కడ జమ చేసుకొని కట్టుకుంటున్నాం. అయినా కానీ ఆమె రెంట్ ఇవ్వనంటుంది, తీసుకున్న దాకా రెంటు. దానికి మాకు న్యాయం జరగాలి. ఎం కలెక్టర్ గారికి కానీ, ఎంఈఓ గారికి కానీ, డిఈఓ గారికి కానీ అందరికీ మేము వేడుకుంటున్నాం. కావాలని స్కూలు.
ఎస్ఐ కూడా రావడం జరిగింది. అయితే ఇరవై ఏడు తారీఖు నాడు మాకు మీకు వచ్చి మీకు మీ పరిష్కారం మేము పరిష్కరిస్తాం. లేని యెడల కలెక్టర్ కానీ స్కూల్ బిల్ లేక పిల్లలు రోడ్డు మీద బయటికి వెళ్ళడం జరిగింది. కాబట్టి మేము ఇలా ధర్నా నిర్వహించినాం. వెహికల్ కూడా ఆగడం బాగా వెహికల్ బాగా ఆగడం జరిగింది. కాబట్టి ఇటువంటి సమస్యలు రాకుండా ఎంఈఓ గారు కూడా, ఎండిఓ ఉన్నా కూడా, ఎంఆర్ఓ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి కూడా మాకు జాగా క్లియర్ చూపెడితే మాకు ఒక భవనం కావాలంటే భవనం లేచిన పిల్లలకు జాగా చూపాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా
మీరు ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు స్కూల్ కావాలి, స్కూల్ బిల్డింగ్ కావాలి, మా పిల్లలు చదువుకోవాలి, అంగడి బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్ కూడా కావాలి. అంతవరకు మేము నిద్రపోమని చెప్తున్నాం. కలెక్టర్కి ఇంతకుముందు అప్లికేషన్లు పెట్టాం. ఇప్పుడు ఇంకా కలెక్టర్ గారు రావాలి. ఇరవై ఏడు తారీఖు పదకొండు గంటల వరకు మేము టైం ఇచ్చుకున్నాం. ఆ తర్వాత మేము మాత్రం ఈ రోడ్డు మీద మేము వంటలు చేసుకుని వార్పు చేసి నిద్రపోతామని చెప్తాను. సభాముఖంగా అందరు కూడా ఆఫీ- ఆఫీసర్లకు తెలుసు, అందరికీ తెలుసు కాబట్టి చెప్తాను. వాళ్ళ ఆఫీసర్ వచ్చి కూడా ఒప్పుకున్నాడు. దాన్ని మేము రాకుండా రాని ఎడల మేము దీక్ష పూంతే ఇడిసే సమస్య లేదు మాకు. ఎందుకంటే మా